సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను వడ్డెమాన్ గ్రామానికి ఎన్నో సార్లు ఇటుకెళ్ళి పోతా ఉంటా, కానీ ఈరోజు అఫీషియల్ గా ఒక mla హోదాలో మొదటిసారిగా నాకు తెలిసి mla గెలిచిన తర్వాత ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా పెద్ద వడ్డెమాన్ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మహిళలైతే వాళ్ళు అంటే స్లోగన్స్ ఇస్తూ, ఆమె ఒక ఆమె మా తల్లి డాన్స్ కూడా చేస్తా ఉంది పెద్ద ఎత్తున మంచిగా. అంటే వాళ్ళకున్న అభిమానము ఈ విధంగా చూపించినందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నా, నేను చాలా గర్వపడతా ఉన్నా. ముఖ్యంగా వడ్డేమాన్ అంటే నేనేదో పక్క ఊరు అనుకోను, నా సొంత ఊరనే నేను భావిస్తా. ఎందుకంటే నా చిన్నతనం మీకు అందరికీ కూడా తెలుసు. నేను 5వ తరగతి వరకు దమగ్నాపూర్లో చదువుకుంటే 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతిరోజు దాదాపు ఒక 5 సంవత్సరాల నా బాల్యం అంతా కూడా ఈ వడ్డేమాన్లోనే గడిచింది. అంటే ఇక్కడ చదువుకున్నా కాబట్టి చిన్న పెద్ద వడ్డేమాన్ కూడా నా సొంత గ్రామంగానే నేను భావిస్తాను. ఎందుకంటే నేను ఇక్కడనే చదువుకొని ఈరోజు వడ్డేమాన్లో ఉన్న హై స్కూల్లో చదువుకొని నేను ఈ స్థాయికి వచ్చిన కాబట్టి తప్పకుండా నేను వడ్డేమాన్కు నాకు ప్రత్యేక వడ్డేమాన్ నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉందని కూడా, వడ్డేమాను ప్రజలన్నా కూడా నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఎందుకంటే నేను ఎన్నికల ప్రచారం అప్పుడు కూడా మీ గ్రామానికి, ఎందుకంటే ఇది నా సొంత గ్రామం కాబట్టి నా గ్రామస్తులందరూ కూడా నాకే సపోర్ట్ చేస్తారన్న ఆలోచనతోన ఎన్నికల ప్రచారంలో కూడా నేను పెద్దగా అప్పుడు ఎక్కువ టైం కేటాయించలేకపోయాను. ఎందుకంటే మీరు ఉన్న వాళ్ళందరూ మా వాళ్ళే నా కోసం పనిచేస్తారు, ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తారు అనే ఆలోచనతోన నేను వేరే గ్రామాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ చిన్న వడ్డేమాన్ కానివ్వండి, పెద్ద వడ్డేమాన్ కానీ చుట్టుపక్కల గ్రామాలకు చాలా తక్కువగా ఇక్కడికి రావడం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. సో కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు దమగ్నాపూర్ ఎంతనో మీ వడ్డేమాన్ కూడా అంతే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి.